క్రీస్తులో సెటిల్ అయిన నీ జీవితము, అపవాది జీవితాన్ని, అపవాది సంబంధించిన వాటిని నువ్వు ఎక్కడ సెటిల్ చేస్తున్నావో అది కూడా నీకు సెటిల్మెంట్కి చాలా ఇంపార్టెంట్. నువ్వు కేవలం క్రీస్తులో సెటిల్ అవ్వడం మాత్రమే కాదు, నీకు ఎదురయ్యే ప్రతి శోధనను నువ్వు దాన్ని ఎక్కడ అడ్రస్కు, ఏ అడ్రస్కు నువ్వు పంపిస్తున్నావో, దానికి ఏ అడ్రస్ చెప్తున్నావో, దాని గురించి నువ్వు ఏం మాట్లాడుతున్నావో అది కూడా నీకు చాలా ఇంపార్టెంట్. నువ్వు క్రీస్తునందు సెటిల్ అయిన వ్యక్తివి అన్నది ఎంత ప్రాముఖ్యమో, అపవాదిని యేసుక్రీస్తు ఎక్కడ సెటిల్ చేశాడో అది కూడా నీకు ఇంపార్టెంట్. దీని గురించి ఈ ఈ నెలంతా, ఈ మార్చి అంతా కూడా మనము డిస్కస్ చేయబోతున్నాం, ముచ్చట్లు పెట్టుకోబోతున్నాం. రోజు రోజు యేసు ప్రభుతో, ప్రభువా ఎంత పని చేసినావు ప్రభువా, తల్లిదండ్రులు చేయలేరు, ఏ గవర్నమెంట్ చేయలేదు ప్రభువా, ఎంత పని చేసావు ప్రభువా, అంత ప్రేమనా, అంత ఇష్టమా నీకు నేను? ఎవరన్నా ఇట్లా మాట్లాడుతున్నాను? మీ పక్క వాళ్ళు చెప్పండి, ఏడుపును సెటిల్ చేయి, దుఃఖాన్ని సెటిల్ చేయి, భయాన్ని సెటిల్ చేయి, ఓటమిని సెటిల్ చేయి. ఇది సెటిల్ చేయడం నీకు వచ్చేంత వరకు నువ్వు నీ లైఫ్లో ఎక్కడా సెట్ అవ్వలేవు. ఈరోజు నిన్ను దుఃఖపెట్టే, ఈరోజు నిన్ను ఓటమి చేసే, ఈరోజు నిన్ను బలహీనపరిచే, ఈరోజు నీ జీవితంలో నిర్జీవాన్ని కలగజేసినది అది ఎక్కడుందని అనుకుంటున్నావు? దాన్ని నువ్వు ఎక్కడికి పంపించాలి? దాన్ని కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడో యేసు ప్రభు చేశాడు, దాన్ని నువ్వు ఎలా సెటిల్ చేసి దాన్ని ఎలా నువ్వు డీల్ చేస్తున్నావు అన్నది ఈ సమయంలో నీ గురించి నువ్వు ఆలోచించు. నీ శరీరంలో, నీ రక్తంలో, నీ ఆలోచనలలో, నీ ఆర్థిక విషయాల్లో, నీ రిలేషన్షిప్లో ఏ ఉండకూడదు ఉందో అది నిన్ను ఎంతగా దుఃఖపెడుతుందో దాన్ని ఏం చేస్తున్నావు? మళ్ళా దాన్ని తీసుకుని దేవునికి మొరపెడుతున్నావేమో. మీ పక్క వాళ్ళు చెప్పండి, ఆ బాధ నీకు ఉండకూడదనే. నువ్వు పుట్టకముందే యేసు ప్రభు ఈ భూమి మీద పుట్టి సాతాను క్రియలను సెటిల్ చేసి ఉన్నాడు, మరణములను విరిచి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన గాయపరచబడి స్వస్థతనిచ్చి ఉన్నాడు. ఆయన మన నిమిత్తం దరిద్రుడై తన దారిద్రత వలన ఐశ్వర్యాన్ని కలుగజేశాడు. మీ పక్క వాళ్ళు చెప్పండి, యేసయ్య అన్నీ సెటిల్ చేశాడు. నువ్వు శోధింపబడుతుంటే నీకంటే ముందు పుట్టినవాడు నీలాగనే శోధింపబడ్డాడు, కానీ ఆయన గెలిచాడు. ఈరోజు నువ్వు ఓడిపోతుంటే గెలిచిన వాని వైపు చూడు, ఆయన గెలిచాడని నమ్ము. నీ ఓటమి నమ్మొద్దు, ఆయన గెలిచి ఉన్నాడని నమ్ము. నీ కొరకు ఆయన గెలిచి ఉన్నాడు. నీ కొరకు ఆయన ఈ భూమి మీద పరిశుద్ధునిగా జీవించాడు. నీ కొరకు ఆయన శోధనల గుండా వెళ్ళాడు, కానీ ఆయన జయించి ఉన్నాడు. అపవాది ఆయనను పట్టుకుంటే కూడా అపవాది ఏం చేసుకోలేకపోయాడు. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.